ఫస్ట్ ఫస్ట్‌లో కుకింగ్ నేర్చుకున్నప్పుడు ఎక్కువగా అమ్మ వాడే సామెత ఏంటి? పెద్ద కొండలకి ఎసరెట్టకమ్మా అని అనేసి చెప్తది. ఇప్పుడు డైరెక్ట్‌గా మనం అన్నం కొండ పెద్దది వచ్చేస్తాము అని అంత బిల్డప్ ఇవ్వకూడదు కదా! చిన్న చిన్నగా నేర్చేసుకోవాలి. అయితే ఈరోజు నేనొచ్చే టాపిక్ వచ్చేసి అరిసెలు అంటే అమ్మ చేసే స్టైల్‌లోనే అమ్మకి చేయమని చెప్పాను. జస్ట్ అమ్మని ఫాలో అవ్వచ్చు కదా! ఎలా చెప్తే నాకు అలా చేయొచ్చు కదా! నేను కూడా అరిసెలు నేర్చుకుందామని చెప్పేసి ఈ వీడియోలోనే ఫిక్స్ అయ్యాను. తను చెప్తుంటే ఒకవైపు నేను చేద్దాము అని అనుకున్నా. కానీ లాస్ట్ పిండి కలుపుతాం కదా! పిండి కలిపినప్పుడు నేనేం చేశానో మీరే చూడండి. ఇక్కడ పాకము ఎలా రావాలని అమ్మ చెప్తుంది. ఆ పాకం వచ్చిన తర్వాత తడి బియ్యం పిండి ఆడించుకున్నాం కదా! ఆ పిండిని వేయమంది నాకు. వేసేటప్పుడు కొంచెం కొంచెంగా వేయమంది. తర్వాత మధ్యలో నేను చెప్పిందంటే, నేను ఆపి అమ్మ సరిపోతుంది, అరిసెలకి ఇలాగే ఉండాలి పిండి అని అంటే నేనేం చేశానంటే ఇంకొంచెం పిండి వేసాను. సరిపోదమ్మా, అక్కడ చూడు కొంచెం పుర్రులా ఉన్నట్టుంది అని అనేసి. అది తీరా కలిపినప్పుడు ఎలా అయిందో చూసారా? గట్టిపడిపోయింది. లాస్ట్‌కి మా అమ్మతో నాకు తిట్లు. అవేమో అరిసెలు కాకుండా అలా అని ఈ పాకుండలు అంటాం కదా! ఎన్నప్పాలు అవి కూడా కాకుండా మధ్య రకాన వచ్చాయి. సర్లే వేస్ట్ చేయడం ఎందుకని చెప్పి పెనమెట్టి ఆయిల్ వేసేసి అవి వేయించుకుంది. నేను మరి వండను, నేను వీడియో తీయను, వెళ్ళిపోతానని చెప్పేసి వెళ్ళిపోయాను మెల్లిగా. మరెందుకులే నువ్వు చేసిన ఘనకార్యము షేర్ చేసేసుకోనని అన్నట్టుగా వీడియో తీయమని చెప్పింది. సరేలే చిన్నప్పటి నుంచి అంటున్నావు కదా! పెద్ద కొండలకి వెసర ఎట్టకమ్మా అని అనేసి, ఇన్నాళ్ళకి నాకది అవ్వకపోయినా అంటే ఎప్పుడు నేను అలాగా పెద్ద కొండలకి ఎసరెట్టినా సరే పర్ఫెక్ట్‌గానే చేసినా, ఈ కుండకి మాత్రం బాగానే బుద్ధి చెప్పింది. ఇంకొకసారి అరిసెల జోలికే నేను రాను. నువ్వెప్పుడు చేస్తే అప్పుడు తీసి యూట్యూబ్‌లో పెట్టుకుంటానని చెప్పేసి వెళ్ళిపోయాయి. ఈ షార్ట్ తీసేసుకున్నాను. ఇంతకీ మీకెప్పుడైనా ఇలాంటి అదే అనుభవం వచ్చిందా? కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకొని సపోర్ట్ చేయండి. ఏంటి ఈ వంటలకా అని అనుకోకండి. అరిసెలు మా అమ్మ బాగా చేస్తది. ఈసారి చేసినప్పుడు పక్కా కొలతలతో ఎలా చేసేసుకోవాలో చెప్తాను. ఇవైతే నా మిస్టేక్ వల్ల ఇలా అయ్యాయి. కానీ టేస్ట్ పర్వాలేదు, బాగానే ఉంది. Please subscribe and support. Thanks for watching. Bye guys.